చూశారుగా, 18 అడుగుల కింగ్ కోబ్రా ఇది. ప్రపంచంలోనే అతి ప్రమాదకరమైన పాముల్లో ఒకటి. పడగ అంత ఎత్తున ఎత్తి లేచి నిలబడిందంటే చాలు, ఎంతటి పోటుగాడికైనా గుండె దడదడ కొట్టుకోవాల్సిందే. అలాంటిది అంత పెద్ద కింగ్ కోబ్రాను ఓ యంగ్ ఫారెస్ట్ ఆఫీసర్ అవలీలగా పట్టేసింది. 18 అడుగులైతే నాకేంటి, 25 అడుగులైతే నాకేంటి, ఓ ఫారెస్ట్ ఆఫీసర్గా పాముని రెస్క్యూ చేయాల్సిన విధానం ఏంటో తనకు తెలుసు అంటూ చాకచక్యంగా 6 అంటే 6 నిమిషాల్లో కింగ్ కోబ్రాను మడతపెట్టి సంచిలోకి తోసేశారు ఆ మహిళా అధికారి. పైగా తనకు కింగ్ కోబ్రాను రెస్క్యూ చేయడం కూడా ఫస్ట్ టైం అట. కానీ ఆవిడ ఫేస్ చూడండి, ఎంత జాలీగా తన వర్క్ని డ్యూటీని ఎంజాయ్ చేస్తూ ఆ కింగ్ కోబ్రాను జనావాసాల్లోకి రాకుండా రెస్క్యూ చేశారు. ఈ కోబ్రాను డీప్ ఫారెస్ట్లోకి తీసుకువెళ్ళి వదిలేస్తారట. ఈ అధికారి సాహసం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఆమె కేరళలోని కోజికోడ్ జిల్లాకు చెందిన forest beat officer GS Rohini అని తేలింది. ఇప్పటివరకు తన 8 ఏళ్ల కెరీర్లో 800 పాములను రెస్క్యూ చేసిన రోహిణి తన కెరీర్లో ఫస్ట్ టైం కింగ్ కోబ్రాను పట్టుకోవడం అట.